హాయ్ హలో అండి. NTR భరోసా పెన్షన్కి సంబంధించి సదరం సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిన వాళ్లకు వాళ్ళ అర్హతను బట్టి మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించడం జరిగింది. అలా అప్పీల్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ రీఅసెస్మెంట్ పరీక్షలు నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్లకు రీఅసెస్మెంట్ పరీక్షలు చేయడానికి అప్పీల్ చేసుకున్న వాళ్ళకి నోటీసులు ఇచ్చే ప్రక్రియ కూడా ప్రభుత్వం ప్రారంభించింది. ఆ నోటీసులలో అప్పీల్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళ వైకల్యాన్ని బట్టి ఏ తేదీన ఏ హాస్పిటల్లో వాళ్లకు రీఅసెస్మెంట్ పరీక్షలు జరుగుతాయో తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఓకే, ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కాకపోతే వాళ్ళలో అనర్హులైన వారిని గురించి ప్రస్తుతం పక్కన పెడితే అప్పీల్ చేసుకున్న అర్హులైన పెన్షనర్స్కి సంబంధించి కొంతమంది కొన్ని రకాల డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అవేంటంటే, ఒకటి, ఇప్పుడు అప్పీల్ చేసుకున్న వాళ్ళకి రీఅసెస్మెంట్ కోసం నోటీసులు ఇవ్వటం జరిగింది కదా, మరి అలాంటి వారికి ఈ నవంబర్ ఒకటవ తేదీన పెన్షన్ డబ్బులు వస్తాయా అని. రెండవది వచ్చేసి, మళ్ళీ ఇప్పుడు జరిగే ఈ రీఅసెస్మెంట్ పరీక్షలలో ఆ వైకల్యానికి సంబంధించిన పర్సంటేజ్లో ప్రస్తుతం ఉన్నదానికంటే ఎక్కువగా వస్తే అప్పుడు వీళ్లకు వచ్చే ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బుల కంటే ఎక్కువ పెన్షన్ డబ్బులు రావటానికి అవకాశం ఉంటుందా అని. మరి దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఒక నలుగురికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చెప్పుకున్న రెండు అంశాలకు సంబంధించి మొదటిది వచ్చేసి, ఈ అప్పీల్ చేసుకున్న వాళ్లకు రీఅసెస్మెంట్ కోసం నోటీసులు ఇవ్వటం జరిగింది. మరి అలాంటి వారికి ఈ నవంబర్ నెలలో పెన్షన్ వస్తుందా అని. అలాంటి వారికి పెన్షన్ ఈ నవంబర్ నెలలో తప్పకుండా వస్తుంది. ఎందుకంటే అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కేవలం రీఅసెస్మెంట్ పరీక్షల కోసం మాత్రమే నోటీసులు ఇవ్వటం జరిగింది. రీఅసెస్మెంట్ పరీక్షలు అయ్యాక వాళ్ళ వైకల్యాన్ని బట్టి వాళ్ళు పెన్షన్కి అర్హులవుతారో లేదా అర్హులు కారో అనే ఉత్తర్వులు ఇవ్వటం జరుగుతుంది. అప్పటి వరకు వాళ్లకు ఈ పెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. అందుకు సంబంధించి ఇబ్బంది ఏమీ లేదు. దానితో పాటుగా ఈ నవంబర్ నెల పెన్షన్కి సంబంధించి పెన్షన్ తీసుకునే వారిని ఆన్లైన్లో మ్యాపింగ్ చేయటానికి ప్రభుత్వం ఈ అక్టోబర్ నెలలో పెన్షన్ తీసుకున్న వారిలో చనిపోయిన వారిని తప్ప మిగతా అందరి పేర్లు సంబంధిత గ్రామ వార్డు సచివాలయాలలో మ్యాపింగ్ చేయటానికి జాబితా పంపడం జరిగింది. సో ఈ నవంబర్ నెలలో అప్పీల్ చేసుకొని రీఅసెస్మెంట్ నోటీసులు అందుకున్న అందరికీ పెన్షన్ అనేది వస్తుంది. తర్వాత మనం చెప్పుకున్న రెండవ అంశం, మళ్ళీ ఇప్పుడు జరిగే ఈ రీఅసెస్మెంట్ పరీక్షలలో ఆ వైకల్యానికి సంబంధించిన పర్సంటేజ్లో ప్రస్తుతం ఉన్నదానికంటే ఎక్కువగా వస్తే అప్పుడు వీళ్లకు వచ్చే ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బుల కంటే ఎక్కువ పెన్షన్ డబ్బులు రావటానికి అవకాశం ఉంటుందా అని. ఇప్పుడు జరిగే ఈ రీఅసెస్మెంట్లో వైకల్య శాతం అనేది ఎక్కువగా వస్తే ప్రభుత్వ నిబంధనల ప్రకారం తప్పకుండా వాళ్ళందరికీ పెన్షన్ డబ్బులు పెరిగే అవకాశం ఉంటుంది. అది కూడా పూర్తిగా ప్రభుత్వ ఉత్తర్వులు మరియు నిబంధనల మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఒక విషయం జాగ్రత్తగా గమనించండి. ఉదాహరణకి ఒక వ్యక్తికి వినికిడి లోపం సమస్య యాభై శాతంగా ఉంది అనుకోండి. ఇప్పుడు రీఅసెస్మెంట్లో అది వంద శాతంగా ఉంది అని వస్తే అతనికి వచ్చే పెన్షన్ ముందు ఆరు వేల రూపాయలు, మరి ఇప్పుడు కూడా ఆరు వేల రూపాయలే ఉంటుంది. అది కాక గవర్నమెంట్ నిర్దేశించిన కొన్ని రకాల వ్యాధులకు, వైకల్యాలకు మాత్రమే ఈ పర్సెంటేజ్ అనేది ఎక్కువగా వస్తే ఈ పెన్షన్ డబ్బులు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్కి వినికిడి లోపం సమస్య ఉన్న వ్యక్తికి పక్షవాతం సమస్య కూడా ఉంటే అలాంటి వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బులకు బదులు పదిహేను వేల రూపాయల పెన్షన్ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకు ఒక డౌట్ రావచ్చు. వినికిడి లోపం ఉన్న వ్యక్తికి ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తూ ఉంటే అలాంటి వారికి పక్షవాతం సమస్య కూడా ఉంటే ఎలా పెన్షన్ అనేది మార్చుకోవాలి అని. అలాంటి వాళ్ళు ఇప్పుడు రీఅసెస్మెంట్ పూర్తి అయ్యాక ఆ పెన్షన్ ఐడితో సంబంధిత డిఎంహెచ్ఓ కార్యాలయంలో డిఎంహెచ్ఓ వారికి తగిన మెడికల్ రిపోర్ట్స్తో ఒక అర్జీ ఇస్తే వాళ్ళు దాన్ని పరిశీలించి ఆ పెన్షన్ మార్పు చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు అలాంటి వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ బదులు పదిహేను వేల రూపాయల పెన్షన్ డబ్బు వస్తుంది. సేమ్ ఇదే విధంగానే మిగతా ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చేవారికి వాళ్ళ వైకల్యానికి సంబంధించి పర్సంటేజ్లో ఎక్కువగా వస్తే పెన్షన్ అనేది మార్పు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా పూర్తిగా ప్రభుత్వ నిబంధనల మీద ఆధారపడి ఉంటుంది. అది జాగ్రత్తగా గమనించండి. దీనికి సంబంధించి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి. మళ్ళీ ఈ పెన్షన్స్కి సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చిందనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తాను. Thank you అండి.